నమస్కారం. కార్తీక మాసం బహుళపక్షం అమావాస్య సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు తొలగింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కార్తిక అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. దానికి కారణం ఏంటంటే మనకి స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో రెండు ప్రత్యేకమైన శ్లోకాలు చెప్పారు. మొదటి శ్లోకం ఏంటంటే ఆద్యే అంతిమే మధ్యమేచ దినేయ స్నానమాచరేత్ మాస స్నాన ఫలం తేన లభేత్ నాత్ర సంశయ. ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటి? కార్తీక మాసంలో మొదటి రోజు అంటే పాడ్యమి రోజు, పౌర్ణమి రోజు, ఆఖరి రోజు అంటే అమావాస్య రోజు, ఈ మూడు రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే కార్తీక మాసం నెల రోజులు తెల్లవారుజామున కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ రోజున తెల్లవారుజామున చన్నీటి స్నానం చేయాలి. అమావాస్య కాబట్టి తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే కార్తీక మాసం అన్ని రోజులు తెల్లవారుజామున స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే ఈ అమావాస్య దేంతో కలిసి వచ్చింది అంటే ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ ఆదివారానికి కూడా స్కాంద పురాణంలో ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం ఏంటి? కార్తికే భానువారేతు స్నానకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభేత్ నృప. అంటే అర్థం ఏంటి? కార్తీక మాసంలో కార్తీక భానువారేతు స్నానకర్మ సమాచరేత్, కార్తీక మాసంలో ఎవరైతే తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తారో మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభేత్ నృప, వాళ్ళకి కార్తీక మాసం నెల రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుందని ఈ రెండో శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే ఈ రెండు శ్లోకాల నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. అమావాస్య రోజు స్నానం చేస్తే ముప్పై రోజులు తెల్లవారుజామున స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆదివారం కార్తీకంలో స్నానం చేస్తే ముప్పై రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ రెండు కలిసి వచ్చినాయి. అంటే ఎంత శక్తివంతమైనదంటే ఈరోజు తెల్లవారుజామున చేసే చన్నీటి స్నానము సంపూర్ణమైనటువంటి నెల రోజుల కార్తీక స్నాన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే ఉదయం పూట స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో నైరుతి మూల ఒక గాజు గ్లాసును ఏర్పాటు చేసి దానిలో నీళ్లు పోసి రాళ్ల ఉప్పు కలపాలి. ఈ రోజంతా కూడా ఆ నీళ్లు అలాగే ఉంచి మర్నాడు స్నానం చేశాక ఆ నీళ్ళు ఎక్కడైనా మొక్కలో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి, సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంకాలం పూట గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైనటువంటి దీపం పెట్టాలి. ఆ దీపం అనేది దృష్టి దోషాలు పోగొడుతుంది, నరపీడ పోగొడుతుంది, శత్రుబాధల నుంచి బయటపడేస్తుంది. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఈరోజు సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో తమలపాకు ఉంచి ఆ తమలపాకులో రాళ్ల ఉప్పు పోయాలి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నువ్వులు వేసి దాని మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల్లోని పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రత్యేకమైన దీపం పెడితే నరపీడ, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈరోజు పితృదేవతల పేరిట అన్నదానం చేయాలి. దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోర భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపాన్ని వెలిగించాలి. మామూలుగా అమావాస్య తిథి పితృతిథి కాబట్టి పితృదోషాలు పోవటానికి రావి చెట్టు దగ్గర అమావాస్య రోజు దీపాలు వెలిగించాలి. అయితే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య, కార్తీక మాసం అంటేనే రావి చెట్టును పూజించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందే మాసం. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిదను ఏర్పాటు చేసి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటి ఒత్తులు పన్నెండు విడిగా వేయాలి. ఆ పన్నెండు ఒత్తులు కూడా వెలిగేలాగా చూడాలి. ఒకే పెద్ద మట్టి ప్రమిదలో పన్నెండు ఒత్తులు విడిగా వెలిగేలాగా చూడాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపము అంటారు. అమావాస్య రోజు ఈ ద్వాదశ ఆదిత్య దీపం పెడితే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. అందులోనూ కార్తీక మాసంలో వచ్చేటటువంటి అమావాస్య కాబట్టి రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ ఆదిత్య దీపం పెడితే కొన్ని వేల సంవత్సరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు. అలాగే ఈరోజు పితృదేవతల పేరిట తర్పణాలు ఇచ్చినా, పితృదేవతల పేరిట గోసేవ చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సహజంగా కార్తీక మాసంలో గోగ్రాసం దానమిస్తే దానివల్ల కలిగే పుణ్యం చెప్పటం బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాదని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. కార్తీక మాసంలో గోగ్రాసం దానమిస్తే అంత ఫలితం కలుగుతుంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు గోగ్రాసం దానమిస్తే ఇక ఆ పుణ్యం గురించి చెప్పటం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి పితృదేవతలను స్మరించుకుంటూ గోగ్రాసం దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణంగా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, భయంకరమైనటువంటి ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చు. చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఎవరైనా సరే ఉగ్రదేవత ఆలయానికి వెళ్ళండి. ఆ ఉగ్రదేవత ఆలయంలో రెండు నిమ్మకాయలను కోసి నాలుగు భాగాలు చేసి వాటిని మొత్తం పిండేసి దొప్పలు వెనక్కి తీసి అందులో నువ్వుల నూనె పోసి కుంభవత్తులు వేసి నాలుగు నిమ్మ దీపాలు వెలిగించండి. ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో ఈరోజు రాహుకాలంలో నిమ్మదీపాలు పెట్టడం ద్వారా సంపూర్ణంగా శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక కానీ దుర్గా ఆలయంలో కానీ వీలైనన్ని సార్లు పఠించండి. దుర్గమమైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే దేవాలయానికి వెళ్ళి ఈ నిమ్మ దీపాలు వెలిగించుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే దీనికి ప్రత్యామ్నాయంగా మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా నిమ్మకాయలు కోసి ఆ నిమ్మకాయ చెక్కలు ఉంచి వాటి మీద పసుపు కుంకుమ వేసి ఇంటి ముందు భాగంలో తమలపాకులుంచి రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పు మీద ఈ నిమ్మ చెక్కలు ఉంచండి. దీనివల్ల కూడా దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంటి గుమ్మానికి ఇరువైపులా తమలపాకులుంచి రాళ్ల ఉప్పు పోసి దాని మీద కోసినటువంటి నిమ్మకాయ చెక్కలుంచి పసుపు కుంకుమ వేసించండి. మర్నాడు వాటిని ఎక్కడైనా దూరంగా పారేయండి. దేవాలయానికి వెళ్ళి నిమ్మదీపాలు వెలిగించుకోలేని వాళ్ళు శత్రుబాధలు దృష్టి దోషాలు పోగొట్టుకోవటానికి గుమ్మం ముందే ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. కాబట్టి ప్రధానంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. మంత్రశాస్త్రపరంగా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో కానీ మీ గృహంలో కానీ దీపాలు వెలిగించుకునేటప్పుడు ఏ మంత్రం పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. వీలైనన్ని సార్లు మంత్రజపం చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.